కేసీఆర్ నిన్న మాట్లాడుతూ 20 మంది ఎమ్మెల్యేలు ఆయన దగ్గర ఇద్దరు మిత్రులు ఉన్నారు, నేనే కొంత ఆగమాగం అని చెప్తున్నారు. మీరు గతంలో దీనికి సంబంధించి కామెంట్ చేశారు, మరి ఇప్పుడు కేసీఆర్ మాట్లాడారు కాబట్టి మీరు
ఇప్పుడు మా దగ్గర ఉన్న అంటే మీరు అడిగే ప్రశ్నలేమో పొలిటికల్ అవి, మా దేశభక్తుల కుటుంబం మళ్ళీ మీరు అది ప్రాబ్లం ఏంటంటే
అట్లా తీసుకొని దీనికి జవాబు.
మీరు కోఆపరేట్ చేయండి దయచేసి. నేను మీరు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన బాధ్యత మాకు ఉన్నది. కానీ మేమేదైతే రాహుల్ గాంధీ గారు ముత్తాత నుంచి మేమేదైతే క్లెయిమ్ ప్రజలకు తెలియాలని చెప్తున్నామో దాని ఇంపార్టెన్స్ అట్లనే కొనసాగించండి. నా రిక్వెస్ట్ ఏంటంటే దాని ఇంపార్టెన్స్ కొనసాగించండి. ఇది మెసేజ్ ప్రజల దగ్గరికి వెళ్ళాలి. మీరు అడిగిన ప్రశ్నకు వీలైనంత వరకు నేను ప్రయత్నం చేస్తాను జవాబు. సరే, మేమేది అశోక్ చెప్పు చెప్తాను.
20 మంది ఎమ్మెల్యేలు
మీరు అనేది ఏంటంటే కేసీఆర్ గారు 20 మంది ఎమ్మెల్యేల సంగతి మాట్లాడాడు. నేను ఒకటే విషయాన్ని స్పష్టత ఇవ్వదలుచుకున్నాను. మా 20 మంది వాళ్ళ టచ్లు ఉన్నారా, వాళ్ళ 20 మంది మా టచ్లు ఉన్నారా? మీకు ఎన్నికల తర్వాత క్లారిటీ వస్తుంది. ఎన్నికల తర్వాత క్లారిటీ వస్తుంది. నా అంచనా మీకు ఆగస్టు సెప్టెంబర్లో క్లారిటీ వస్తుంది.
మీకే తెలియదా?
కొన్ని రాజకీయ అంశాలు, రాజకీయ వ్యూహాలు మీడియాకు చెప్పరాదు.
ఎలక్షన్ల ముందు ఎంతమంది వస్తారు సార్? ఒక నలుగురు వచ్చి
అది చెప్పడానికి అవకాశం ఉండదు. ఎలక్షన్ల ముందు ఎంతమంది వస్తారు అనేది వెంకట్ అడుగుతున్నావు కదా, అది ఎన్నికల అది రాజకీయంలో సీక్రెట్ అంశం. అది మీడియాకు ముందే చెప్పడానికి ఆస్కారం ఉండదు. ఇంకొకటి ఏంటంటే అది జగ్గారెడ్డి దృష్టిలో లేని, అంటే మా ఆలోచన లేని, మాకు లేని, మా దృష్టిలో ఉండే అవి. అది cm revanth reddy గారు అండ్ ఇన్ఛార్జ్ దీపా మున్షి గారు, మా ముగ్గురు సెక్రటరీస్ ఉన్నారు కదా, ఎవరు and Rohit Chowdary and Mansoor Ali and Vishwanath, వాళ్ళ పరిధిలో ఉంటుంది. డిప్యూటీ సీఎం భట్టి గారికి ఉంటుంది, ఎంతో కొంత కొంత మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఉంటుంది వచ్చు అంతే. ఇక మిగతా మినిస్టర్కి ఉండదని అంటే వాళ్ళకు కూడా ఉంటుంది. కానీ ఇది ప్యూర్లీ దీపా మున్షి ఇన్ఛార్జ్ గారు cm revanth reddy గారి మధ్యలోనే ఈ యొక్క రాజకీయ అంశం ఉంటుంది అనేది ఒకటి స్పష్టంగా మీకు చెప్పదలుచుకున్నాం.
అంతవరకు ఓకే. మీ ప్రభుత్వం కూలిపోతుంది అనే ఒక సంకేతాలు మాట్లాడుతున్నప్పుడు దానికి స్పందించాల్సిన అవసరం ఉంటుందిగా వర్కింగ్ ప్రెసిడెంట్గా.
ఒక విషయం మీకు చెప్తున్నాను, కేసీఆర్ గారు ఏ ఆలోచనతో చెప్పిండో నాకు తెలియదు, నేను అంచనా వేయలేను. ఒకవేళ వేసినా బహుశా అంచనాని నేను ఆగస్ట్ సెప్టెంబర్లో చెప్తా. ఇది పొలిటికల్, మీరు అడిగిన సీరియస్, వారు సీరియస్ కామెంట్ చేసిర్రు, మీ ప్రశ్నలు కూడా అడిగిర్రు. తెలంగాణ ప్రజలు ఎవరు కూడా కన్ఫ్యూజ్ కాకండి. కేసీఆర్ గారు ఏ రాజకీయ ఆలోచనతో చేసిన ప్రకటనలు దాన్ని తిప్పికొట్టే వ్యూహాలు కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్నాయి అనేది తెలంగాణ ప్రజలకు క్లారిటీ ఇస్తున్నా. మేము వ్యూహము లేకుండా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రదేశ్ లేదు అని అనుకోవద్దు. 100% మాకంటూ మా ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మిగతా క్యాబినెట్ మినిస్టర్లు, ఎమ్మెల్యేస్, గెలిచిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు, ఎంటైర్ టీం అంతా కూడా మేము 5 ఏళ్ళు ప్రజలను ఎట్లా పరిపాలించాలి, సాటిస్ఫాక్షన్ ఎట్లా చేయాలి దాంట్లో మేము అలర్ట్గానే ఉన్నాము. మేము అలర్ట్గా అంటే మేము జాగ్రత్త లేని వ్యవహారం చేస్తలేము. రాజకీయాలు అన్నప్పుడు ఎవరిని అవతల అపోజిషన్ వాళ్ళు ఎట్లా గవర్నమెంట్ని ఇరకాటంలో పెట్టాలి, ప్రజలను ఎట్లా వాళ్ళ యొక్క మైండ్ని డైవర్ట్ చేయాలి అని ఒక అపోజిషన్ పొలిటికల్ పార్టీగా ఎవరి గేమ్ వాళ్ళు ఆడతారు. అధికారం లేని కేసీఆర్ అపోజిషన్ పార్టీ గేమ్ ఆడేటప్పుడు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్లు గేమ్ ఆడరని మీరు అనుకోవద్దు. మాకెప్పటికప్పుడు కూడా మాకు ఉండే ఇన్ఫర్మేషన్ మాకు ఉంటుంది, మా జాగ్రత్తలు మేము తీసుకుంటున్నాము. ఇది ఆగస్టు సెప్టెంబర్ తర్వాత కేసీఆర్ గారు అన్న మాటలు ఏవైతున్నాయో అప్పుడు స్పష్టంగా మళ్ళీ మీకు ఒక సందర్భంలో మీకు తప్పకుండా క్లారిటీ వస్తుంది మీకు అంతా.
వాళ్ళు చెప్పేది ఏంటంటే 101 మంది ఉన్నారు, మా ప్రభుత్వాన్ని కూల్చేయాలని ప్రయత్నం చేశారు, వాళ్ళు కేవలం 64 ఉన్నారు. కాబట్టి సెంటర్ నుంచి బీజేపీ గవర్నమెంట్ కూల్చే అవకాశం ఉంది, ఏడాది పాటు వాళ్ళు ఉండే అవకాశం లేదని చెప్తున్నారు.
కేసీఆర్ గారి చరిత్ర అంతా తెలుసు, అన్ని చరిత్రలో ఆయన చదివిండు, పుస్తకాలు మహాభారతం చదివిండు, రామాయణం చదివిండు, అన్ని చదివిన అన్ని చరిత్రలు తెలుసు. 106 మందిని కూల్చడానికి
బీజేపీ.
బీజేపీ ట్రై చేసింది, కూల్చలేకపోయింది. 65 మంది ఉన్నారు కదా, కూలుస్తారు అని ఒక అనుమానాన్ని కేసీఆర్ గారు వ్యక్తపరిచారు. కానీ ఇటు కేసీఆర్ గారు ఒక ఆలోచన ఏం చేయాలంటే, 100 మంది ఉన్న కౌరవులోని 5 మందే దెబ్బ దించేశారు. అర్థమైంది కదా? కాబట్టి 5 మంది మాకు, మేము మా దగ్గర ఉన్న 5 మంది, అర్థమైంది కదా, మేమే పాండవుల మీద.
ఆ విషయం తెలీదా కేసీఆర్?
కేసీఆర్ తెలియక ఆ స్టేట్మెంట్ ఇచ్చిండు అనుకుంటా.
కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది అంటున్నారు.
అందుకే నేనేమంటున్నా, రాహుల్ గాంధీ గారు, అక్కడ కేసీ వేణుగోపాల్ గారు, ఖార్గే గారు తెలంగాణ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఉంచిర్రు. అంత ఈజీ తెలంగాణ ప్రభుత్వాన్ని కేసీఆర్ గారు ఎన్ని చెప్పినా, బీజేపీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ఢిల్లీ ఏఐసిసికి ఫుల్ క్లారిటీ ఉంది, ఈ గవర్నమెంట్ని ఎవ్వరు పడేయలేరు.
కేంద్రంలో మీ ప్రభుత్వమే వస్తుంది కదా, ఇంకెవరు పడేస్తారు?
మీరేమంటున్నారు? వాళ్ళు పడేయాలని చూస్తున్నారు. ఇది మంచి పాయింట్ చెప్పినాం. ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే, నార్త్లో బీజేపీ డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. ఇప్పుడు మోడీ కూడా నిద్ర పడతలేదు, అమిత్ షా కూడా నిద్ర పడతలేదు. ఇది తెలంగాణ ప్రజలు ఆలోచన చెయ్యండి. నార్త్లో ఎందుకో సడన్గా వాళ్ళ గ్రాఫ్ పడిపోయింది. కారణం నేను అనుకుంటా అధిక ధరలు అనుకుంటా. వాళ్ళు చాలా 10 ఏళ్ళు చూసారు కదా, వాళ్ళకి ఆలోచన వచ్చింది. కంటిన్యూగా వాళ్ళు ఎంపీలు చాలామంది గెలిపిస్తారు కాబట్టి ఇక్కడ తెలంగాణలో కూడా అసలు బీజేపీ లేదు కాబట్టి సోషల్ మీడియా, వాళ్ళ social media, BJP social media అసలు థర్డ్లో ఉన్న ప్రాంతంలో ఫస్ట్ వస్తామని ప్రచారం చేస్తున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు జనాలను కూడా మభ్యపెట్టే ప్రయత్నంలో ఈ ప్రచారం జరుగుతుంది అనేది చాలా స్పష్టంగా మనకి ఇక్కడ కనబడుతున్నది. అయినా ముఖ్యమంత్రిగా, పిసిసి ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి తన జాగ్రత్తలు తను తీసుకుంటున్న అనేది మాకు కొంత స్పష్టత ఉన్నది మాకు.
సార్ లోక్పాల్ సర్వే చేసింది. ఆ సర్వేలో 44% ఎన్డీఏకి, 43% కాంగ్రెస్ ఉంది.
అందుకే అంటున్నాను, అందుకే రాహుల్ గాంధీ గారు భవిష్యత్తులో ప్రధాని అయితే బాగుంటుంది అనే దేశ ప్రజల్లో ఒక చర్చ మొదలయ్యింది.
ఇండియా కూటమి,
అందులో భాగంగా కొన్ని సర్వేలు కూడా
ఎన్డీఏ డౌన్.
ఇండియా డౌన్ అవుతుంది, ఇండియా పెరుగుతున్నది, ఇండియా తగ్గుతుంది, ఇండియా పెరుగుతుంది. ఇది కూడా ఓన్లీ రాహుల్ గాంధీ గారి ఒక ఎఫెక్ట్స్ ఇవన్నీ కూడా. ఇది ఓన్లీ రాహుల్ గాంధీ గారి ఎఫెక్ట్స్ అంత, ఆయన ఎఫెక్ట్ ఇదంతా. ఆయన జోడో యాత్ర, ఆయన న్యాయయాత్ర. మొదటిది జోడో యాత్ర, రెండవది న్యాయయాత్ర.